హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మామిడి తాండ్రని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మామిడికాయల సీజన్లోనే మనం మామిడికాయల టేస్ట్ని ఎంజాయ్ చేయగలం. లేదంటే ఆ మామిడి పళ్ళతో తాండ్రని ప్రిపేర్ చేసుకుని ఆ ఫ్లేవర్ని ఇయర్ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. మ్యాంగో సీజన్ ఎండ్ అయ్యేటప్పుడు మనకి మామిడి పళ్ళు చాలా చీప్గా దొరుకుతాయి కదండి. అప్పుడు ఈ మామిడి పళ్ళను ఎక్కువ రోజులు స్టోర్ చేయలేం కాబట్టి ఇలా mamidi tandra చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. మంచి ఎండ ఉంటే చాలండి, ఈ mamidi tandra చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. ఇది ఎలాగో చూసేద్దాం. ముందుగా ఫస్ట్ ఇక్కడ బాగా పండిన మామిడి పళ్ళను తీసుకోండి. ఏ వెరైటీ అయినా పర్వాలేదు, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ముక్క కోసుకునే మామిడికాయలు తీసుకుంటే mamidi tandra అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. జనరల్గా బయట దొరికే మామిడి తాండ్రని కలర్లేరు కాయలతో ప్రిపేర్ చేస్తారండి. మామిడి పళ్ళ పైన ఉండే తొక్కను మొత్తం కూడా తీసేసి ఈ విధంగా ఉండలు లేకుండా ఫైన్గా పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నెను పెట్టుకోండి. తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మ్యాంగో పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే రెండు వందల గ్రాముల దాకా పంచదార వేసుకోవాలి. ఇక్కడ పంచదార అనేది మామిడి పళ్ళ స్వీట్నెస్ని బట్టి మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే రెండు వందల గ్రాముల దాకా పంచదార వేసుకుంటున్నాను. డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఎవరైనా ఉంటే ఇన్కేస్ పంచదార వాడద్దు అనుకుంటే పంచదారకు బదులుగా బెల్లం పొడి కానీ తురుముకున్న బెల్లాన్ని కూడా వాడచ్చు. పంచదార ఇందులో వేసేసిన తర్వాత పూర్తిగా పంచదార అంతా కరిగేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఉడికించండి. లైట్గా గ్లాస్ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా ఉడికించాలి. మ్యాంగో ప్యూరీ ఉడికేటప్పుడు ఇది తిక్కగా ఉంటుంది కదండి, కాబట్టి ఇది బబుల్స్తో మీద పడే ఛాన్స్ ఉంది కాబట్టి దీనిపైన మూత పెట్టి ఉడికించండి. లేదంటే కంటిన్యూస్గా కలిపితే ఏమీ అవ్వదు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మ్యాంగో ప్యూరీ అనేది జెల్లీలాగా ఫామ్ అవుతుందన్నమాట. ఇలా ఈ టెక్స్చర్ రావాలండి. మరి దగ్గరికి ఎక్కువసేపు ఉడికించొద్దు. అలా ఉడికిస్తే ఏమవుతుందంటే మనకి mamidi tandra రెడీ అయిన తర్వాత చాలా గట్టిగా వచ్చేస్తుంది. సాఫ్ట్గా బయట కొన్నట్టు రావాలంటే ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని లైట్గా చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దాని మీద టూ టు త్రీ డ్రాప్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. ఇప్పుడు దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మ్యాంగో ప్యూరీని వేసుకుని లేయర్లా స్ప్రెడ్ చేయండి. ఈవెన్గా ఒక థిన్ లేయర్గా స్ప్రెడ్ చేస్తే త్వరగా డ్రై అయిపోతుంది అనమాట.
మనం బయట కొనే mamidi tandra లేయర్స్ లేయర్స్గా ఉంటుంది కదండి. వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారంటే ఫస్ట్ ఒక థిన్ లేయర్ వేసేసి అది ఆరిన తర్వాత ఇంకొకటి అలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ వెళ్తారనమాట. ఈ ప్రాసెస్ని కనీసం ఒక రోజులో ఒక ట్వంటీ లేయర్స్ వరకు వేస్తారండి. మండు టెండలో వేస్తారనమాట. అది కంటిన్యూస్ చేసే ప్రాసెస్ కాబట్టి వాళ్ళకి బాగానే ఉంటుంది. బట్ మనం చేయాలంటే అది చాలా టైం టేకింగ్ అండ్ ప్రాసెస్ కూడా చాలా లెంతీ అవుతుంది. ఇంట్లో చేసేటప్పుడు ఈ ప్రాసెస్లో కనుక చేస్తే మన mamidi tandra అయితే చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మ్యాంగో ప్యూరీని స్ప్రెడ్ చేసిన తర్వాత బాగా ఎండ కాసేటప్పుడు ఎండలో ఈ ప్లేట్ని ఉంచి ఎండబెట్టుకోవాలి. ఇది కనీసం రెండు మూడు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. పూర్తిగా డ్రై అయ్యే వరకు ఎండబెట్టుకోండి. ఆ తర్వాత మనకు mamidi tandra అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక టూ త్రీ డేస్ కంప్లీట్గా డ్రై అవ్వాక ఇలా తయారవుతుందండి. ఒక థిక్ లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ముందు జస్ట్ లైట్గా ఎడ్జెస్ని స్క్రాప్ చేస్తే ఫాస్ట్గా mamidi tandra అనేది డిమోల్డ్ అయిపోతుంది. ఇలా డిమోల్డ్ చేసుకుని మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుని అయినా లేదంటే ఇలా రోల్ చేసుకుని అయినా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం అంతా కూడా mamidi tandra యొక్క మ్యాంగో ఫ్లేవర్ని ఎంజాయ్ చేసేయచ్చు. అంతేనండి, చక్కటి మామిడి పళ్ళుండి మంచి ఎండుంటే mamidi tandra చేసుకోవడం చాలా ఈజీ, చిటికలో పని, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో మీరు కూడా మామిడి పళ్ళతో ఇలా thandra ప్రిపేర్ చేసి చూడండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లో. అలాగే మీరు ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.